విశాఖ జిల్లా అరకులోయలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఆరువ వ్యవస్థాపక వేడుకలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాంతకుమారి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అనేక చారిత్రాత్మకంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం అనేక ఉద్యమాలు చేసి ఎంతో మంది నాయకుల పోరాటంలో పుట్టింది కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఎంతో మంది ఈ దేశం కోసం ప్రాణత్యాగం కూడా చేశారని, అటువంటి కాంగ్రెస్ పార్టీలో నేను ఒక కార్యకర్తగా ఉండడం గర్వకారణంగా ఉందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అనేక గెలుపు ఓటములు చూసిందని, ఏ రోజు కూడా అధికారం కోసం ప్రాకులాడలేదని, అధికారం ఉన్నా లేకపోయినా ఈ దేశ ప్రజల సంక్షేమమే మా ధ్యేయమని నిలబడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటేనని అన్నారు. ఈ సందర్భంగా దింసా నృత్యంతో పాటు మహిళలకు ప్రత్యేక ఆటల పోటీలు నిర్వహించారు. డొట్ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.